Hi everyone, welcome back to our channel. This is beautiful sarees అండి. అండ్ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చినాయి. డైలీ వేర్కి అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంటాయండి. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా అటెంప్ట్ చేయొచ్చు. అండ్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్బ్ ఉన్నాయి. అండ్ చూసారు కదా, అండ్ మొత్తం కూడా జార్జెట్ మీద మనకి ప్రింటెడ్ వచ్చేసింది. అటు సైడ్ ఇటు సైడ్ మనకి గ్యాప్ బోర్డర్ లాగా బోర్డర్ డిజైన్ వచ్చేసిందండి. మీకు శారీ ఓవరాల్ గా ప్రింటెడ్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ దీనికి మీకు కాంట్రాస్ట్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ మీకు పళ్ళు కూడా మంచిగా వచ్చేసిందండి. This is pallu pattern and blouse ఇది. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇలానే ప్రింటెడ్ తో ఉంటుంది. కలర్స్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే గ్రీన్ కలర్ కి అండ్ రాయల్ బ్లూ ఉంది చూసారా, royal blue colour combination. And next వచ్చేసి వైలెట్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇక మీకు బార్డర్ కలర్ కాంబినేషన్స్ బ్లౌజులు వస్తాయి. అండ్ దీనికి వచ్చేసి బాటిల్ గ్రీన్ కి రెడ్ కలర్ కాంబినేషన్. సేమ్ అదే ప్యాటర్న్ లో మీకు కాంబినేషన్ వేరుగా వచ్చింది. ఇది రెడ్ కలర్ కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. అలానే రాయల్ బ్లూ కి pink colour combination and pink colour కి రాయల్ బ్లూ కాంబినేషన్. అండ్ మంచి ఎల్లో కలర్ అండి. మనకి ఎల్లో కలర్ కి మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో కలర్ కి green colour, bottle green colour border వచ్చింది. అండ్ ఇది బ్రౌన్ కలర్ కి అండ్ ఇది రామా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేసింది. And budget friendly and cost వచ్చేసి మీకు 699 రూపీస్తో వస్తుందండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. This is first colour అయితే ఇది చూడండి, ఇలా తీసేసుకోండి. ఏ కలర్ కావాలన్నా మీరు ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఎల్లోకి గ్రీన్ కలర్ బార్డర్, కింద పింక్ బార్డర్, పైన వచ్చేసి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇది. అండ్ కింద రాయల్ బ్లూ వచ్చి పైన pink colour combination. And bottle green కి రెడ్ కలర్ బార్డర్ అండి. రెడ్ కలర్ దానికి బాటిల్ గ్రీన్ బార్డర్. ఇది ప్యారెట్ గ్రీన్ కి royal blue border and violet కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చేసింది. మీకు ఏది కావాలన్నా అది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. టైటిల్లో ఎంక్వైరీ నెంబర్ ఉంటుంది, 8500741680. మీకు ఏది కావాలన్నా ఆ నెంబర్కి వాట్సాప్ చాట్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. మీకు 7 to 10 working డేస్లో వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ సారీస్ త్వరగా ప్లేస్ చేసుకోండి. అండ్ డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉంటాయి. షాప్ వచ్చేసి ఖమ్మంలో బిసైడ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ పక్కన. అండ్ ఖమ్మం లోకల్లో ఉన్న వాళ్ళైతే ఆల్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఫ్యాబ్రిక్, శారీస్, మ్యాచింగ్ అంత వెరైటీస్ అండ్ బొటిక్ కూడా ఉంది. సో లోకల్లో ఉన్న వాళ్ళైతే వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసి తీసేసుకోవచ్చు. Thank you. మరొక వీడియోలో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం. Take bye, see you later next video.